హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సీసాలో వింత. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. ఒక గ్రామంలో జనకుడు అనే లోభి ఉండేవాడు. అతనిది నీచబుద్ధి కూడాను. అతనికి ప్రపంచంలో డబ్బుతో సమానమైనది లేదు. డబ్బు కోసం అతను ఏ పని చేయటానికైనా సిద్ధమే. జనకుడి కొడుకు రాము తండ్రికి విరుద్ధమైనవాడు. అతను తన ఊరికి యాభై మైళ్ళ దూరాన ఒక పట్టణంలో ఒక వర్తకుడి వద్ద పనిచేసేవాడు. అందుచేత అతనికి ఇంటి పట్టున ఉండే అవకాశం లేదు. రెండేళ్ల క్రితము జనకుడి భార్య పోయింది. కాచిపోసే ఆడదిక్కు ఉండాలని అతను తన కొడుక్కి సులత అనే పిల్లనిచ్చి పెళ్లి చేశాడు. సులత తండ్రి సంపన్నుడైన భూస్వామి. ఆయన రాముకు కట్నాలు కానుకలు ఘనంగా ఇచ్చాడు. సులత నాజూకైన పిల్ల, తెలివిగలది. పెళ్లికి పూర్వము ఆమె ఇంటి వద్దనే ఉండి తన పినతండ్రి వద్ద కొంత చదువు చదువుకున్నది. ఆయన పేరు దేవదత్తుడు. ఆయన బడిపంతులుగా ఉంటూ ఇంద్రజాలం కూడా నేర్చుకున్నాడు. పెళ్లి కాగానే సులత తన మామగారికి ఇంటి నౌకరైంది. లోబి అయిన జనకుడు వేరే పనివాళ్లని ఎవర్నీ పెట్టుకోకపోవటం చేత ఇంటి పని అంతా తన చేతి మీదగానే సులత చేయవలసి వచ్చేది. ఆమె ఎంతో ఓర్పుతో ఇంటి చాకిరంతా తానే చేసేది. పెళ్ళైన తర్వాత ఆమె భర్త వెంట ఉండే అవకాశం కూడా లేదు. రాము ఎప్పుడైనా ఇంటికి వచ్చి ఒకటి రెండు రోజులు ఉండి తిరిగి పట్నం వెళ్ళిపోయేవాడు. భర్త వచ్చినప్పుడు కలిగే ఆనందమే తప్ప మిగతా కాలంలో సులతకు జీవితం ఎంతో దుర్భరంగా తోచేది. కోడలిని జనకుడు పుట్టింటికి వెళ్ళనిచ్చేవాడు కాదు. ఆమె లేకపోతే తానే వంట చేసుకోవాలి. గడిచిన రెండేళ్లలోనూ సులత ఒక్కమారే తన భర్తతో సహా పుట్టింటికి వెళ్ళింది. రెండేళ్లు గడిచినా తన కోడలి కడుపున ఒక నలుసు పుట్టలేదని జనకుడు గునుస్తూ ఉండేవాడు. ఒకటి రెండుసార్లు అతను రాముతో, ఈ పెళ్ళాన్ని వదిలేసి మరొక పెళ్లి చేసుకో. గ్రామ పెద్ద గంగాధరుడి కూతురు సులోచన లక్షణమైన పిల్ల. ఆ పిల్లను చేసుకుంటే గంగాధరుడు కట్నం క్రింద ఐదెకరాల సుక్షేత్రమైన పొలము, వెయ్యి రూపాయల నగదు ఇస్తాడు అన్నాడు. సులత ఏం తప్పు చేసిందని వెళ్ళగొట్టను? సులోచన పిల్లని కంటుందని నమ్మకమేమిటి? నాకే పిల్లల గీత లేదేమో అన్నాడు రాము. అయినా జనకుడు ఆశ వదులుకోలేదు. రాముకి రెండో పెళ్లి చేయాలన్న కోరికకు కారణము జనకుడి లోభమే. గంగాధరుడు పొలము రొక్కము ఇస్తాడు. కాని సులోచన అనాకారి. ఆమెకు ఒక కన్ను పువ్వు వేసింది. సులత పుట్టింటి నుంచి నెల నెలా ఎవరో ఒకరు ఆమెను చూడ వస్తూనే ఉండేవారు. వచ్చేవాళ్ళు మిఠాయి, కూరగాయలు, రకరకాల పళ్ళు తెచ్చేవాళ్ళు. అందుచేత వాళ్ళు అలా రావటము జనకుడికి అభ్యంతరం లేదు. వాళ్ల ద్వారా సులత తల్లి తన కూతుర్ని ఒక్కసారి చూడాలని ఉన్నదని ఎన్నోసార్లు కబురు చేసింది. కాని జనకుడు తన కోడల్ని పుట్టింటికి పంపాడు కాదు. మాట దక్కదని సులత నోరు మూసుకుని ఉండిపోయేది.
ఒకనాడు సులత పినతండ్రి దేవదత్తుడు సులతను చూడవచ్చి, నీకోసం బెంగపడి మీ అమ్మ మంచం పట్టింది, నిన్ను చూస్తే గాని కోలుకోదని డాక్టర్లు అంటున్నారు అని చెప్పాడు. సులతను వదిలించుకోవటానికి ఇది మంచి అవకాశమని జనకుడికి తోచింది. అతను దేవదత్తుడితో, నేను సులతను మంచి రోజు చూసి పుట్టింటికి పంపించేస్తాను అన్నాడు. దేవదత్తుడు వెళ్ళిపోయాడు. జనకుడు దీర్ఘంగా యోచన చేసి ఒక దుర్మార్గం తలపెట్టాడు. అతను గంగాధరుడితో తన ఆలోచన చెబితే సులతను వదిలించుకునేటందుకు అది దివ్యమైన మార్గమని అతను కూడా ఒప్పుకున్నాడు. జనకుడి ఇంటికి తిరిగి వచ్చి సులతతో, అమ్మాయి, నేను రేపు మీ పుట్టింటికి పంపుదామనుకుంటున్నాను, కానీ ఒక్క షరతు, అందుకు నువ్వు ఒప్పుకోవాలి అన్నాడు. ఒప్పుకుంటాను మామయ్య అన్నది సులత. ఇదిగో ఈ సీసా తీసుకో. నువ్వు మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ఈ సీసాలో ఒక వింత తీసుకుని రావాలి. అది చూడగానే అందరికీ అద్భుతం అనిపించాలి, తెలిసిందా? అలా చెయ్యలేకపోతే నువ్వు తిరిగి రానవసరం లేదు. రాముకు మరో పెళ్లి చేస్తాను అంటూ జనకుడు సన్నని మూతిగల సీసా ఒకటి పైకి తీశాడు. సులత క్షణంసేపు కళ్ళు మూసుకొని, అర్థమైంది మావయ్య అన్నది. ఈ షరతుకు నువ్వు ఒప్పుకున్నావు కదా అని జనకుడు రెట్టించి అడిగాడు. ఒప్పుకున్నాను మావయ్య, కానీ నేను కూడా ఒక షరతు కోరతాను. షరతు అన్న తర్వాత ఉభయపక్షాల ఉండాలి కదా అన్నది సులత. ఏమిటి నీ షరతు అని జనకుడు అడిగాడు. నేను మీ షరతు నెరవేరిస్తే నన్ను ఇక్కడే ఉండమని మీరు నిర్బంధించరాదు. నా ఇష్టప్రకారము నన్ను మా ఆయన వెంట పట్నంలో ఉండనివ్వాలి. అందుకు సమ్మతమేనా అని సులత అడిగింది. జనకుడు తీవ్రంగా ఆలోచించి చివరకు సరేనన్నాడు. సులత ఆయన్ని దేవుడి దగ్గరకు తీసుకుని పోయి ప్రమాణం చేయించి తాను కూడా షరతుకు బద్దురాలనైతానని ప్రమాణం చేసి అతను ఇచ్చిన సీసాతో సహా పుట్టింటికి వచ్చేసింది. ఆ సీసా ఏమిటే అని సులతని తండ్రి, తల్లి, పినతండ్రి అడిగారు. విడాకులు, నన్ను మామగారు వెళ్ళగొట్టేశారు అంటూ సులత జరిగినదంతా చెప్పింది. దేవదత్తుడు అంతా విని చిన్నగా నవ్వి, ఈ మాత్రానికి నువ్వేమీ దిగులు పడనవసరం లేదులే. ఇంతకాలానికి నా ఇంద్రజాలం అక్కడికి రావచ్చు. ఇక్కడ ఉండే వారం రోజులు నిశ్చింతగా గడుపు. ఆ జనకుడికి బుద్ధి చెబుతాను. నువ్వు సీసాలో అద్భుతం తీసుకుని పోదువుగాని అన్నాడు. దేవదత్తుడు ఒక వెడల్పైన గాజు పాత్రలో శనగ పులుసు పోసి సీసా మూతికన్నా పెద్ద గుడ్డును ఐదు రోజుల పాటు అందులో ముంచి ఉంచాడు. ఆ తర్వాత దాన్ని శనగ పులుసు నుంచి పైకి తీస్తే అతి మెత్తగా సాగింది. ఆ స్థితిలో ఆయన దాన్ని ఉపాయంగా సీసా లోపలికి తోసేసి దానితో పాటు సీసాలోకి కొంచెం కొంచెంగా చల్లని నీరు పోశాడు. గుడ్డు యథారూపానికి వచ్చి తిరిగి గట్టిపడింది. సులత అత్తవారింటికి బయలుదేరే లోపల రాముకు పిలుపు వెళ్ళింది. అతను అత్తవారిల్లు చేరుకున్నాడు. సులత వెంట ఆమె భర్త, తండ్రి, పినతండ్రి కూడా జనకుడి ఇంటికి వచ్చారు.
మెట్టినిల్లు చేరుతూనే సులత తన మామగారికి సీసా చూపించి, మీరు సీసాలో వింత తెమ్మన్నారు కదా, ఇదిగో మామయ్య అన్నది. జనకుడు సీసా తీసుకుని అందులో ఉన్న గుడ్డును అన్ని వైపుల నుంచి తిప్పి తిప్పి చూశాడు. సీసాలో ఎక్కడా పగులు లేదు. కానీ అందులో పెద్ద గుడ్డు ఉన్నది. అంత చిన్న సీసా మూతిగుండా అంత పెద్ద గుడ్డు లోపలికి ఎలా వెళ్ళింది అని అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. వింతేనని ఒప్పుకుంటారా మామయ్య అని సులత అడిగింది. ఆహా, ఇది వింతగాక మరేమిటి, ఒప్పుకుంటాను అన్నాడు జనకుడు గొంతు పూడిపోతూ. అలా అయితే మీరిచ్చిన మాట నిలబెట్టుకుని నన్ను మా ఆయన వెంట పట్నం పంపించండి అన్నది సులత. ఆమె తన భర్తతో పాటు పట్నం వెళ్ళిపోయి అక్కడే కాపురం పెట్టింది. ఆమెకిప్పుడు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురును. మరొక కథ. కథ పేరు అపూర్వ వస్తువు. ఈ కథను రచించిన వారు ఆర్ జగన్నాథ శర్మ గారు. పూర్వము విదర్భ దేశాన్ని పరిపాలించిన ఒక రాజు తనకు అపూర్వ వస్తువు కానుకగా ఇచ్చిన వారికి ఏటా పదివేల బంగారు నాణాలు బహుమానంగా ఇచ్చేవాడు. ప్రవరుడు అనే మంత్రవైద్యుడు ఆ రాజ్యంలో ఉండేవాడు. ఆయన చాలా కాలం కృషి చేసి ఒక అద్భుత రసాయనం తయారు చేశాడు. దాన్ని తాగుతూ ఎవరు ఏ రూపం తలుచుకుంటే ఆ రూపం పొందుతారు. అయితే అలాంటి వాళ్ళకి యథారూపం కావాలంటే ఆ రసాయనానికి విరుగుడు వేయాలి. ఆ విరుగుడు మందు తయారు చేయటము వైద్యుడికిక సాధ్యపడలేదు. అందుచేత ఆయన తన అద్భుత రసాయనాన్ని ఎవరిపైనా ప్రయోగించకుండా రాజుగారితో దాన్ని గురించి చెప్పి ఒక సంవత్సరము రాజుగారి బహుమానం పొందటానికి ఆ రసాయనాన్ని ఒక గిన్నెలో పోసి తెచ్చి రాజుగారికి చూపించాడు. ఆయన రాజుతో ఆ రసాయన ప్రభావం చెప్పి, దీనికి విరుగుడు తయారు చేయటానికి ఒక వస్తువు దొరకలేదు, అందుచేత దీన్ని ఇంతవరకు ప్రయోగించలేదు. తమరు దీన్ని ఈ ఏడు అపూర్వ వస్తువుగా పరిగణించి నాకు బహుమానం ఇప్పించితే నేను ధన్యుణ్ణైతాను అన్నాడు. దీన్ని పరీక్షించకుండా అపూర్వ వస్తువుని ఎలా తెలుసుకోవటము? నీ కొడుకు చేత తాగించి దీని ప్రభావం నిరూపించు అన్నాడు రాజు. వైద్యుడి కొడుకును తీసుకురమ్మని ఆయన భటుడితో అన్నాడు. వైద్యుడు వద్దని ఎంత లబలబలాడినా మందు ప్రభావం చూడాలన్న కుతూహలంతో రాజు వినిపించుకోలేదు. వైద్యుడు కొడుకు పన్నెండేళ్లవాడు వచ్చాడు. రాజు వాడితో, నీకు పక్షి ఎగరాలని ఉన్నదా? జింకై పరిగెత్తాలని ఉన్నదా? ఏనుగు కావాలని ఉన్నదా? ఏదో ఒకటి కోరుకుంటూ ఈ మందు తాగు అన్నాడు. వైద్యుడు వద్దు వద్దు అంటూ గిలగిలలాడాడు. ఎందుకు చింతిస్తావు? విరుగుడు మందు కనిపెట్టి నీ కొడుకుకు యథారూపం కలిగించు, నీకు మరొక బహుమానం మళ్ళీ ఇస్తాను అన్నాడు రాజు. వైద్యుడు కొడుకు జింక రూపం తలుచుకుంటూ మందు తాగి జింకగా మారిపోయాడు. వైద్యుడు వలవలా ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తావు? బహుమానం తీసుకో, విరుగుడు మందు వెంటనే కనిపెట్టు అన్నాడు రాజు వైద్యుడితో. దానికి కావలసిన ఒక వస్తువు దుర్లభం అన్నాడు వైద్యుడు.
ఏంటా వస్తువు అన్నాడు రాజు. యాభై ఏళ్లు దాటి రాజవంశంలో పుట్టినవాడి కుడి కన్ను కావాలి. అది దొరికితేనే గాని విరుగుడు మందు తయారు కాదు అన్నాడు వైద్యుడు. అంతేగదా, నా శత్రువైన కోసలరాజు యాభై ఏళ్లు మించినవాడే. నేను అతడి మీద దండెత్తిపోయి అతన్ని చెరపట్టి అతడి కుడికన్ను పీకి ఇచ్చేస్తాను, తొందరపడకు అన్నాడు రాజు. మంత్రవైద్యుడు దుఃఖిస్తూ జింక అయిపోయిన తన కొడుకును తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రాజుగారి సేవకులు బహుమానాన్ని ఆయన ఇంటికి చేర్చారు. విదర్భ రాజుకు కూడా పన్నెండేళ్ల కొడుకున్నాడు. అతను వైద్యుడి కొడుకు ఒకే గురువు దగ్గర చదువుకొని గాఢ స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఒకరోజు రాజు కొడుకు తన మిత్రుడి కోసం వైద్యుడి ఇంటికి వెళ్ళినప్పుడు వైద్యుడు, దిక్కుమాలిన ఈ మందుతో నేను వంశనాశనం తెచ్చిపెట్టుకున్నాను అంటూ రాజకుమారుడికి మందు చూపించాడు. రాజు కొడుకు తాను కూడా జింకైపోయి తన మిత్రుడితో సమానం కావాలని తీవ్రమైన కోరిక కలిగి అలాగే కోరుకుంటూ ఆ రసాయనం కాస్త తాగాడు. వెంటనే అతనికి కూడా జింక రూపం వచ్చేసింది. అతనితో వచ్చిన సేవకులు జింకను వెంటపెట్టుకుని రాజు వద్దకు తిరిగి వెళ్లారు. తన కొడుకు కూడా జింక అయిపోయేసరికి రాజుకి మిన్ను విరిగి మీద పడ్డట్టయింది. ఆయన ప్రగల్భాలు పలికాడే కాని కోసలరాజును జయించే శక్తి ఆయనకు లేదు. కోసలరాజును పట్టుకోవటం కాదు గదా, యుద్ధంలో ఎదిరించే శక్తి కూడా విదర్భరాజుకు లేదు. వైద్యుడు కొడుకు జింకగా మారితే రాజుకు ఏమంత బాధ అనిపించలేదు. కానీ తన కొడుకే అలా అయ్యేసరికి విరుగుడు మందు కోసము తాను తొందరపడవలసి వచ్చింది. విదర్భరాజు తనకు కూడా యాభై దాటాయి కనుక తన కుడికన్ను పీకి వైద్యుడికి ఇచ్చాడు. విరుగుడు మందు తయారైంది. రాజు కొడుకు వైద్యుడి కొడుకు తిరిగి మామూలు రూపు పొందారు. ప్రగల్భాలు పలికినందుకు రాజు మాత్రము ఒంటి కన్నువాడయ్యాడు. మరొక కథ. కథ పేరు ఉచిత సలహాలు. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు. నారయ్యకు తాతల నాటి పూరిపాక ఒకటి ఉన్నది. దానిని ఆనుకొని విశాలమైన పెరడు ఉన్నది. నారయ్య ఆ పెరట్లో అరటి పిలకలు నాటాడు. అరటి తోట ఏపుగా పెరిగి పచ్చగా కంటికి ఇంపుగా ఉన్నది. ఒకరోజు ఉదయము నారయ్య అరటి తోటలో కాలువలు సరిచేస్తూ ఉండగా జమీందారు గారి పాత గుర్రబండి ఒకటి వచ్చి ఆగింది. అది చూసి నారయ్య ఆశ్చర్యపడుతూ ఉండగా బండిలో నుంచి జమీందారు గారి భార్య దిగి నారయ్యను పిలిచింది. నారయ్య హడావుడిగా మట్టి చేతులు కడుక్కొని పై పంచతో తుడుచుకుంటూ వచ్చాడు. ఆమె అతని పేరు అడిగి తెలుసుకొని, చూడు నారయ్య, పెరటితో సహా నీ పాకం నాకు అమ్ముతావా అని అడిగింది. నారయ్య ఆశ్చర్యపోతూ జవాబు చెప్పలేదు. జమీందారు గారి భార్యకు తన పూరిపాకతో ఏం పనో అతనికి అంతుపట్టలేదు.
డబ్బు గురించి సందేహించకు, ఐదు వందలు ఇస్తాను అన్నదామె. నారయ్య తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు. ఆ పూరిపాకకు ఎవరూ రెండు వందలు కూడా ఇవ్వరు. అందుచేత ఆమె ఐదు వందలు అనేసరికి అతనికి నోటి మాట రాలేదు. అతను మాట్లాడకపోవటం చూసి జమీందారు గారి భార్య ఆ మొత్తం చాలేదు కాబోలుననుకుని, సరే ఏడు వందల యాభై ఇస్తాను, మరి మాట్లాడకు అన్నది. నారయ్యకి మూర్ఛ వచ్చినంత పనైంది. ఏడు వందల యాభై అది పెట్టి ఎంత వ్యాపారమైనా చేసుకోవచ్చునని అతను ఆలోచనలో పడ్డాడు. అప్పటికీ నారయ్య సరేననకపోయేసరికి జమీందారు గారి భార్య విసిగిపోయి, ఆఖరి మాట, వెయ్యి రూపాయలిస్తాను, నీ పాక ఇస్తావో ఏవో చెప్పేసెయ్యి అన్నది. నారయ్య అంగీకరించినట్లు తల ఊపి, అమ్మగారు, సాయంత్రం లోపల మేం పాకను ఖాళీ చేసిపోతాము, సాయంత్రము మీరు దాన్ని స్వాధీనం చేసుకోవచ్చు అన్నాడు. సాయంత్రము డబ్బిచ్చి మనిషిని పంపుతాను అని జమీందారు గారి భార్య చాలా తృప్తిపడ్డట్టు కనిపిస్తూ బండెక్కి వెళ్ళిపోయింది. ఆవిడ అలా వెళ్ళగానే నారయ్య తన భార్యను ఉద్దేశించి, మన పంట పండిందే అంటూ ఎగిరి గంతేశాడు. జమీందారు గారి బండి నారయ్య పాక ముందు ఆగిన క్షణం నుంచి ఇరుగు పొరుగుల వాళ్ళంతా శ్రద్ధగా వింటూనే ఉన్నారు. వాళ్ళందరూ నారయ్య దగ్గరికి వచ్చి, పాకని నిజంగానే జమీందారు గారికి అమ్మేస్తావా ఏంటి అని వింతగా అడిగారు. వెయ్యి రూపాయలు వస్తుంటే అమ్మకేం చేస్తాను అన్నాడు నారయ్య. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. నీ ముష్టిపాకకి వెయ్యి రూపాయల ధర ఎందుకు పలికిందో ఆలోచించాలా వద్దా? ఆవిడగారు ఏ లాభమూ చూసుకోకుండానే అంత డబ్బు ఇస్తున్నదా? నీ పెరట్లోనో పాకలోనో ఏదో నిధి నిక్షేపం ఉన్నట్లు ఆవిడకు రూఢిగా తెలిసి ఉండాలి. నువ్వు వెర్రి వెదవి కనుక అమ్మేయటానికి సిద్ధపడ్డావు. చూడు, ఏ పరిస్థితుల్లోనూ నువ్వు నీ పాకని అమ్మకు. ఆ నిధి నిక్షేపమేదో నువ్వే తవ్వి తీసుకో. ముష్టి వెయ్యి రూపాయలకి ఆశపడకు అని నలుగురు నారయ్యకు ఉచిత సలహాలిచ్చి ఉక్కిరి బిక్కిరి చేసి వెళ్ళిపోయారు. ఈ సలహాలు నారయ్యకి నచ్చాయి. అతని భార్య కూడా, వాళ్ళు చెప్పింది నిజమే, రేపు కూతురికి పెళ్లి చేయబోతూ ఆవిడ వెయ్యి రూపాయలు పెట్టి ఈ పాక ఎందుకు కొంటుంది? కూతుర్ని ఇందులో గృహప్రవేశం చేయిస్తుందా ఏంటి అన్నది. సాయంత్రము జమీందారు గారి మనిషి డబ్బు తీసుకుని వచ్చినప్పుడు భార్యాభర్తలిద్దరూ పాకను అమ్మే ఉద్దేశం మానుకున్నామన్నారు. అతను వెళ్ళిపోయాడు. ఆ రాత్రి లాంతరి వెలుగులో నారయ్య పెరట్లోని అరటి చెట్లన్నీ పీకిపారేసి పెరడంతా లోతుగా తవ్వి చూశాడు. ఏమీ దొరకలేదు. పాక లోపల తవ్వినా ఏమీ లేదు. కప్పంతా పీకి చూసినా ఫలితం లేకపోయింది. తెల్లవారింది. బంగారం లాంటి బేరం చెడగొట్టుకున్నాము అన్నాడు నారయ్య ఏడుపు గొంతుతో.
ఇప్పుడైనా మించిపోయిందేముంది, నువ్వు వెళ్ళి ఆవిడితో పాక అమ్ముతానని చెప్పు. ఐదు వందలు ఇస్తానన్నా తటపటాయించుకో, ఒప్పేసుకో అన్నది నారయ్య భార్య. నారయ్య జమీందారు గారి ఇంటికి వెళ్ళి జమీందారు గారి భార్యతో, బుద్ధి లేక నలుగురి సలహాలు విని పాకని అమ్మనని చెప్పాను. ఇప్పుడు అమ్మాలనుకుంటున్నాను, మీకు తోచిన ధర ఇప్పించండి అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి, ఇంక నీ పాక నాకు దేనికి, పందెం ఎలాగూ ఓడాను అంటూ ఆమె తనకు జమీందారు గారికి మధ్య పందెం మాట చెప్పింది. జమీందారు గారి బండి తాత ముత్తాతల నాటిది. ఆమె కాపరానికి వచ్చినప్పటి నుంచి జమీందారు గారి చేత కొత్త బండి కొనిపించాలని ప్రయత్నిస్తున్నది. కానీ జమీందారుకు పాత బండి అంటే ప్రాణం. ఆయన తాత ముత్తాతలందరూ అందులోనే ఊరేగారు. పూర్వీకుల నుంచి వస్తున్న వస్తువులని ఎవరూ వదులుకోరు. చివరికి ఊరి చివర అరటి పిలకలు నాటినవాడు కూడా తన తాత ముత్తాతల నాటి పాకను వదులుకోడు. నిలువెత్తు ధనం పోసినా వాడు దాన్ని అమ్మడు. కావలిస్తే అడిగి చూడు అన్నాడు జమీందారు. దాని మీదట ఇద్దరూ వెయ్యేసి రూపాయలు పందెం వేసుకున్నారు. ఆ పందెం ఓడిపోయింది జమీందారు గారి భార్య. పందెం గెలుస్తానన్న ధైర్యంతో జమీందారు గారి చేత కొత్త బండి కొనిపించాలన్న పట్టుదలతోనూ వెయ్యి రూపాయలు నీకు ఇస్తానన్నాను. నువ్వు ఊళ్ళో వాళ్ళ ఉచిత సలహాలు విని నా ఆశలన్నీ నట్టేట ముంచావు. నీకు తెలుసా, నీకు సలహాలు ఇచ్చిన వాళ్లే నా దగ్గరికి వచ్చి తమ ఇళ్లని ఐదు వందలకే ఇస్తామన్నారు. నలుగురి మాటలు విని నష్టపోయావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకో, వెళ్ళు అన్నది జమీందారు గారి భార్య. నారయ్య తల వంచుకొని ఇంటి దారి పట్టాడు. మరొక కథ. కథ పేరు రత్నహారం. ఈ కథను రచించిన వారు టి మనోహర్ గారు. సుందరపురాన్ని పరిపాలించే మాధవుడు దక్షత కలవాడు, దయ కలవాడును. అతనికి ఇద్దరు రాణులు ఉండేవారు. ఒకసారి మాధవుడు ఒక విదేశీ నగల వర్తకుడి వద్ద చాలా విలువ గల రత్నహారాన్ని చూసి ముచ్చటపడి బోలెడంత డబ్బు పోసుకొని దాన్ని తన పెద్దరాణికి బహుమానంగా ఇచ్చాడు. ఇందువలన చిన్నరాణికి చాలా బాధ కలిగింది. కానీ పైకి అనటానికి లేక ఊరుకుండిపోయింది. ఈ హారం గురించిన వార్త చుట్టుపక్కల దేశాలకు పాకింది. మాధవుడికి త్రినాథుడు అనే మంత్రి ఉండేవాడు. ఆయనకు ఒకే ఒక కుమార్తె ఉన్నది. ఆమె మూగపిల్ల కావటం చేత యుక్త వయసు వచ్చినా వివాహం జరగలేదు. ఇది మంత్రికి తీరని దిగులుగా ఉండేది. ఇలా ఉండగా పొరుగుదేశపు మంత్రి కొంత పరివారంతో తలవని తలంపుగా త్రినాథుడి ఇంటికి వచ్చి ఏకాంతంగా త్రినాథుడితో, నేను ఒక షరతు మీద మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇయ్యమని అడగటానికి వచ్చాను. మీ పెద్దరాణిగారి రత్నాలహారం మాకివ్వాలి అన్నాడు.
త్రినాథుడు నివ్వెరపోయి, అదేమిటి, రాణిగారి రత్నహారం నాకు ఎలా వస్తుంది అన్నాడు. అదంతా నాకు తెలీదు, కాని ఆ హారం ఇవ్వనిదే ఈ పెళ్లి జరగదు అన్నాడు పొరుగుదేశపు మంత్రి తిరిగి తన దేశానికి బయలుదేరుతూ. త్రినాథుడు చాలా విశ్వాసపాత్రుడు. ఆ రాత్రి ఆయన తన భార్యతో ఈ విషయం మాట్లాడుతూ, ఈ పొరుగుదేశపు మంత్రి కేవలము రత్నాల హారం కోసమే మన మూగ పిల్లను చేసుకుంటున్నాడు. మన పిల్లకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు, కానీ నేను రాజద్రోహం మటుకు చెయ్యను అన్నాడు. త్రినాథుడు తన భార్యతో ఈ విషయాలు మాట్లాడుకునే సమయంలో మారువేషంలో తిరుగుతున్న రాజు బయట ఉండి అంతా విన్నాడు. ఎలాగైనా తన మంత్రి కూతురి పెళ్లి జరిపించాలని నిశ్చయించుకుని ఆయన మంత్రి ఇంట్లోకి ప్రవేశించాడు. అంత రాత్రివేళ లోపలికి వచ్చిన మనిషిని చూసి త్రినాథుడు ఆశ్చర్యపోయి మారువేషంలో ఉన్న రాజును పోల్చుకోలేక, ఎవరు నువ్వు అన్నాడు. నిజం చెప్పాలంటే నేనొక గజ దొంగను. మీ ఇంట్లో దొంగతనం చేద్దామని వచ్చాను. కానీ బయట నిలబడి మీరు మాట్లాడుకున్నదంతా వినేసరికి మీరు మీ పిల్ల పెళ్లి గురించి ఎంత చిక్కుల్లో ఉన్నారో అర్థమైంది. నేను ఏదో ఒక విధంగా రాణిగారి రత్నాల హారాన్ని తెచ్చి మీకిస్తాను అన్నాడు రాజు. చీచి, అందుకు నేనెంతమాత్రమూ ఒప్పుకోను అన్నాడు త్రినాథుడు. తొందరపడకండి, దొంగతనం చేస్తున్నది మీరు కాదు, నేను. నా స్వార్థం ఇందులో ఏమీ లేదు అన్నాడు రాజు. త్రినాథుడితో ఆయన భార్య, ఒప్పుకుందురు, పిల్ల పెళ్ళి అయిపోయినాక మనమే రాజుగారికి సంగతంతా చెప్పి శిక్ష అనుభవిద్దాము అన్నది. త్రినాథుడు ఎలాగో ఒప్పుకున్నాడు. మర్నాడు రాజు సమర్థుడైన స్వర్ణకారుణ్ణి కోటకు పిలిపించి అతన్ని ఒక రహస్య మందిరంలో ఉంచి అతని చేత వారం రోజుల లోపల రత్నహారాన్ని పోలిన నకిలీహారం చేయించి అతనికి మంచి బహుమానమిచ్చి పంపించేశాడు. తర్వాత ఆయన మారువేషంలో మంత్రి ఇంటికి వెళ్ళి నకిలీహారము మంత్రి చేతిలో పెట్టి, ఇక పెళ్లి జరిపించండి అన్నాడు. మంత్రి కుమార్తె పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. రాజు స్వయంగా వెళ్ళి వధూవరులకి కానుకలు చదివించి ఆశీర్వదించి రాజభవనానికి తిరిగి వచ్చాడు. పెద్దరాణి ఆయన వద్దకు వచ్చి తన రత్నహారాన్ని చూపిస్తూ, చూడండి, ఈ రత్నాలలో వెనక ఉండిన మెరుపు లేనట్లు కనబడుతున్నది అన్నది. రాజు దాన్ని తన చేతిలోకి తీసుకున్న మరుక్షణము అది నకిలీహారమని తెలుసుకున్నాడు. తానే పొరపాటు పడి నకిలీహారానికి బదులు అసలు హారాన్ని మంత్రికి ఇచ్చి ఉండాలని ఆయనకు అనుమానం వచ్చింది. అందుచేత ఆ రాత్రి ఆయన తానొక దొంగ వేషం వేసుకుని తన భటులకు కొందరికి కూడా అలాంటి వేషాలు వేసి పొరుగుదేశపు మంత్రి ఉండే విడిదిపై దాడి చేశాడు. ఈ దాడిలో దొరికిన నగలన్నీ పరీక్షిస్తే అందులో రత్నహారం దొరికింది. కానీ అది కూడా నకిలీహారమే. ఈ వింత రాజుకి అర్థం కాలేదు. మర్నాడు ఉదయము త్రినాథుడు వచ్చి, మహారాజా, మా వియ్యాలవారి విడిదిపైన దొంగలు పడి నగలన్నీ దోచుకున్నారట.
ఇంతకన్నా కూడా దారుణమైన విషయం తమకు మనవి చేయాలి. ఒక గజదొంగ ద్వారా నేను పెద్దరాణిగారి రత్నహారం సంపాదించి అది నా అల్లుడికి కట్నంగా ఇచ్చాను. అందుకు నాకు తగిన శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. రాజు త్రినాథుడితో, మీ వల్ల ఏ దొంగతనమూ జరగలేదు. మీ వియ్యాలవారు పోగొట్టుకున్నదంతా వారికి తిరిగి వచ్చేటట్లు చూస్తాను అన్నాడు. తర్వాత ఆయన స్వర్ణకారుణ్ణి పిలిపించి, నీవు నాకు నకిలీ రత్నహారం ఇచ్చినప్పుడు దానితో పాటు అసలు హారం ఇవ్వలేదు, మరొక నకిలీ హారం ఇచ్చావు. ఇది ఎలా జరిగిందో చెప్పకపోతే నిన్ను కొరత వేయిస్తాను అన్నాడు. స్వర్ణకారుడు రాజు కాళ్లపైన పడి, క్షమించండి మహారాజా, నేను రెండు నకిలీ హారాల్ని చేసిన మాట నిజమే. అంతఃపురం నుంచి మంజరి అనే దాసీది వచ్చి చిన్నరాణిగారి కోసము మరొక నకిలీ హారం కావాలని ఆ మాట రహస్యంగా ఉంచమని నాకు చాలా డబ్బు ఇచ్చింది. ఆ తర్వాత ఆమె మూడు హారాలు ఉంచిన పెట్టె నుంచి నకిలీ హారం తీసుకుపోయిందనుకున్నాను. మీకు మిగిలిన రెండు హారాలు అందచేశాను అన్నాడు. రాజు స్వర్ణకారుణ్ణి పంపించేసి మంజరి అనే చిన్నరాణిగారి దాసిని పిలిపించి నిజం చెప్పమన్నాడు. ఆమె ప్రాణభయంతో వణికిపోతూ తాను స్వర్ణకారుడి కన్నుగప్పి అసలు హారాన్ని చిన్నరాణికి చేర్చినట్లు చెప్పింది. రాజు చిరాకుపడి చిన్నరాణిని పిలిపించి, ఈ కుట్రంతా ఏమిటి అని అడిగాడు. స్త్రీలకి నగల మీద చీరల మీద మోజు ఉండదా? మీరు అక్కగారికి అంత విలువైన హారం ఇచ్చి నాకు ఏమీ లేకుండా చేశారు. ఆ హారాన్ని ధరించాలని నాకు మాత్రం ఉండదా? నేను నోరు తెరిచి మిమ్మల్ని అడుగుతానా? మీరు నా మనసు ఆ మాత్రం గ్రహించవద్దా? అది జరగకనే నేను చిన్న కుట్ర చేసి హారం సంపాదించాను. తప్పైతే క్షమించండి అన్నది చిన్నరాణి. రాజు వివేకం కలవాడు కనుక తన తప్పు ఒప్పుకొని ఆ స్వర్ణకారుణ్ణే వినియోగించి చిన్నరాణికి కూడా అలాంటిదే మరొక రత్నహారం చేయించి అటు తర్వాత రాణులిద్దరి పట్ల పక్షపాతం లేకుండా సమంగా ప్రవర్తించాడు. మరొక చిన్న కథ. కథ పేరు న్యాయమైన కూలీ. ఈ కథను రచించిన వారు పిసి సుబ్బారెడ్డి గారు. కామయ్య వద్ద నాలుగు గజాల చదరపు రాతి పలక ఉన్నది. దాన్ని ఆయన నాలుగు పలకలుగా చేయించుకుందామనుకుని వెంకయ్య అనే రాతి పని చేసేవాణ్ణి మాట్లాడాడు. నాలుగు రూపాయలు కూలీ ఇవ్వమన్నాడు వెంకయ్య. కామయ్య సరేనన్నాడు. వెంకయ్య ఒక రోజల్లా పనిచేసి పెద్ద పలక నుంచి ఒక చిన్న పలకనే తీశాడు. అతను మర్నాడు పనిలోకి రాకపోయేసరికి కామయ్య ధర్మయ్య అనే మరొక పనివాణ్ణి పిలిచాడు. ధర్మయ్య కూడా రోజంతా పనిచేసి మిగిలిన మూడు చిన్న పలకలు తీశాడు. తర్వాత కామయ్య ఇద్దరికీ కూలీ ఇచ్చేటప్పుడు వెంకయ్యకు ఒక రూపాయి, ధర్మయ్యకు మూడు రూపాయలు ఇవ్వబోయాడు. ఇద్దరము చెరొక రోజు పనిచేశాం కనుక చెరి రెండు రూపాయలు ఇప్పించండి అన్నాడు వెంకయ్య. అది అన్యాయం కదా, ధర్మయ్య మూడు ముక్కలు తీశాడు, నువ్వు ఒకటే తీశావు అన్నాడు కామయ్య.
దారి వెళ్ళే దానయ్య విషయమంతా విని, కామయ్య గారు, ఇద్దరూ సమానంగానే పనిచేశారు. ఒక మూల ముక్క ఒకడు తీశాడు, ఇంకో మూల ముక్క ఇంకొకడు తీశాడు. ఇద్దరికీ సమంగానే కూలి ఇవ్వాలి అన్నాడు. కామయ్యకి విషయం బోధపడి ఇద్దరికీ చెరి రెండు రూపాయలు ఇచ్చాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.